ఇట్లా పక్కలో ఉంటది, ఒక్కొక్క ఫైల్ మీద ఉంటది. పక్క వెనుక కాదు, ఇట్లా అన్నం పెట్టుకుంటా చూడు, ఆడ ఉన్నది. దాని కింద ఉంటది, దాని కింద రోసిన్ వాళ్ళు ఒరిజినల్ కాపీ పెట్టు.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శివరాత్రి మహోత్సవాన్ని నాలుగో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖు వరకు అంగరంగ వైభవంగా నిర్వర్తించుకున్నాం. భక్తులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ రోజున హుండీ ఆదాయం లెక్కింపు జరిగింది. శివరాత్రి రోజున ఆర్జిత సేవలు, అభిషేకాలు, దాని యొక్క ఆదాయము నాలుగు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది రూపాయలు. హుండీ ఆదాయము మూడు లక్షల అరవై ఏడు వేల సున్నా నలభై ఐదు రూపాయలు. మొత్తం ఎనిమిది లక్షల మూడు వందల తొంభై మూడు రూపాయలు ఆదాయం వచ్చింది దేవాదాయం దానికి. ఈ యొక్క డబ్బుని ఈవో గారు ఎండోమెంట్ యొక్క అకౌంట్ నెంబర్లో జమ చేస్తారు. ఈ సంపూర్ణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రెస్ కానివ్వండి, కానీ వివిధ శాఖల అధికారులందరికీ పేరు పేరున మా అందరికీ, మా బాడీ తరఫున అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దీనికి సంపూర్ణ సహకారం అందించినారు దేవాదాయ శాఖ వారు కానీ, మేడం, తర్వాత అసిస్టెంట్ కమిషనర్ కూడా ఆ రోజు వచ్చినారు. వాళ్ళందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రోజు మా సుదర్శన్ రెడ్డి గారు కూడా వచ్చారు, ఆయన కూడా అభిషేకంలో పాలు పంచుకున్నారు. అందరికీ వందనాలు.
ఓం నమ శివాయ. దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ చక్రేశ్వర శివ మందిర్ బోధన్ పట్టణంలో గలదు. ఇట్టి శివలింగ శివలింగానికి సాలగ్రహ అని ఒక పేరు ఉంది. కావున ఇక్కడ చాలామంది భక్తులు శివరాత్రికి నలభై నుండి యాభై వేల వరకు దాదాపు దర్శించుకున్నారు. అట్టి హుండీని ఈరోజు విప్పగా మూడు లక్షల అరవై ఏడు వేల సున్నా నలభై ఐదు రూపాయలు వచ్చినవి. దాదాపు నెలన్నర హుండీ. ఓం నమ శివాయ. మూడు లక్షల అరవై ఏడు వేల సున్నా నలభై ఐదు రూ నలభై ఐదు రూపాయల నెలన్నర రోజుల హుండీ దేవాలయ ఖాతా యందు జమ చేయవలసిందిగా ఈవో గారికి ఆదేశించనైనది. ఈవో గారు దేవాలయం ఖాతా యందు జమ చేస్తారు ఈ రోజున.
శివాలయము బోధన్ పట్టణం కల అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయము. ఈ ఆలయము సాలగ్రహముగా పిలువబడుచున్నది. ఈ ఆలయం నందు ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరిగినది. ఇట్టి ఉత్సవాలు తర్వాత ఈరోజు హుండీ ఇప్పడం జరిగింది. ఈ హుండీ లెక్కి లెక్కింపు కార్యక్రమంలో సూపర్వైజర్ అధికారి, చైర్మన్, భక్తులు, సిబ్బంది అందరి సమక్షంలో హుండీ తీయడం జరిగింది. ఇట్టి హుండీ యందు మూడు లక్షల అరవై ఏడు వేల సున్నా నలభై ఐదు రూపాయలు వెళ్ళడం జరిగింది. ఇట్టి హుండీలో వెళ్ళిన రూపాయలను దేవాలయ ఖాతా యందు జమ చేయబడును. కావున తెలియజేయనైనది.